Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నీళ్ల నిరంజనుడు ముందస్తు ప్రణాళికతో నాటి మొండికుంట నేడు జలసిరులతో లక్ష్మీకుంట మారిందని, కృష్ణా జలాల తరలింపుతో సస్యశ్యామలమై పాడి పంటలు సమృద్ధిగా పండుతున్నాయని నిరంజన్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. వనపర్తి శ్రీనివాసపూర్ రిజర్వ్ ఫారెస్ట్ నందు ఆధునీకరించిన లక్ష్మీకుంట సమృద్ధిగా కురిసిన వర్షాలతో అలుగుపారుతున్న సందర్భంగా రైతులు బీఆర్ఎస్ నాయకుల ఆహ్వానం మేరకు ఈ రోజు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ లక్ష్మీకుంట చెరువును చేరుకుని అలుగుపారుతున్న గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ శ్రీనివాసపూర్ రిజర్వ్ ఫారెస్ట్ నందు చిన్న కుంట ఉండి ఎటువంటి మరమ్మతులు లేకుండా నిరుపయోగంగా ఉండడంతో ఆనాడు రైతులు ఈ కుంటను అభివృద్ధి చేస్తే భూగర్భ జలాలు పెరగడంతో పాటు ఫారెస్టులోని జీవరాశులకు సౌలభ్యంగా ఉంటుందని కోరగా స్పందించిన తాము ఒక బృహత్తర ప్రణాళికతో అటవీశాఖ అనుమతులు సాధించి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారముతో చిన్నగా ఉన్న మొండికుంటను ఆధునీకరించి లక్ష్మీకుంట నామకరణం చేయడం జరిగిందని అన్నారు. దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈదుల చెరువు నుండి లిఫ్ట్ ద్వారా ఎత్తిపోసి రెండు సంవత్సరాలు నింపడం జరిగిందని, ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసి అలుగుపారడం సంతోషదాయకమని అన్నారు. ఈ లక్ష్మీకుంటతో దాదాపు నాలుగు వందలు బోర్లు రీఛార్జ్ అవుతూ ఆరు వంద యాభై ఎకరాలకు సాగునీరు అందిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఫారెస్ట్లోని అటవీ జీవరాశులు కుందేలు, నెమళ్లు, దుప్పుల వంటి జంతువులకు నీటి సౌకర్యం కలిగి అటవీ సంపద కూడా పెరుగుతుందని అని అన్నారు. ఈ సందర్భంగా రైతులు, నాయకులు నిరంజన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నిరంజన్ రెడ్డి వెంట గట్టు యాదవ్, నందిమల్ల అశోక్, మాణిక్యం, గంధం పరంజ్యోతి, దేవర్ల నరసింహ, చిట్యాల రాము, బాలకిష్టి, బాబు నాయకు తదితరులు ఉన్నారు.
నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. అందరు వస్తుండ్రా?
బాబు వెనక్కి రా, అటు సైడ్ ఓయ్యా, కొద్దిగా వెనక్కి రా.
జై తెలంగాణ.
హలో, వచ్చిరా? మీరు కొద్దిగా వెనక్కి రండి బ్రదర్, మీరు వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి, మీరు కొద్దిగా వెనక్కి రండి బాబు. బాబు అరే ఇంకా రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
అందరు సారేసినట్టు తీసుకోండి. ఇంకా అక్కడ అతను చేయండి.
ఓ బాబు.
ఈ చెరువు ఏదైతే ఉందో దీని పేరు లక్ష్మీకుంట. లక్ష్మీకుంటగా రైతులు నామకరణం చేసినారు. ఇది ప్రస్తుతం వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉంది. గతంలో వనపర్తి మండలంలోని శ్రీనివాసపురం అనేటువంటి గ్రామ పరిధిలో ఉండేది. ఇప్పుడు ఆ శ్రీనివాసపురం వనపర్తి పట్టణ పరిధిలోకి వచ్చేసింది. ఇదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్. చాలా చిన్నగా ఓ చిన్నపాటి పర్కులేషన్ ట్యాంక్ లాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో ఎప్పుడో ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం నిర్మించిండ్రి. అది నిరుపయోగంగా ఉండే, చాలా చిన్నగా ఉండే.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు ఉండేటువంటి సహచార మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేసి దీని రెస్టోరేషన్ తర్వాత అదేవిధంగా పెద్దగా చేయడానికి పునరుద్ధరణ మరియు భారీగా నిర్మాణం చేయడానికి ఆ రోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతి తీసుకొని దీని నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది దీనివల్ల సుమారు ఒక మూడు నాలుగు వందల బోర్లు దీని కింద ఉండేటువంటి రైతులే కంప్లీట్గా సంవత్సరం పొడవునా ఆగకుండా నీళ్లు పోసేటువంటి పరిస్థితి, భూగర్భ జలం పెరిగింది. అదేవిధంగా ప్రత్యక్షంగా ఈ నీళ్ల ద్వారా ఒక ఆరు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై ఎకరాల దాకా వ్యవసాయ భూమి సాగవుతున్నది. రెండు పంటలు పడుతూ ఉన్నాయి. దీనికి ఒకవేళ వర్షం తక్కువ ఉంది అనుకున్నటువంటి సమయాలలో దీనికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈదుల చెరువు నుంచి ఒక లిఫ్ట్ పెట్టినాము పైప్ లైన్ ద్వారా. అక్కడ లిఫ్ట్ చేస్తానంటే ఇది వచ్చి నిండుతుంది. గత రెండు సంవత్సరాలు లిఫ్ట్ ద్వారానే నింపినాము. ఈసారి అధిక వర్షాల ద్వారా సహజంగానే లిఫ్ట్ అవసరం లేకుండానే వర్షపు నీళ్లతో నిండడం జరిగింది. వాళ్ళు అలిగేలింది. అందుకే అందరు రైతులంతా వచ్చి పూలు చల్లి సంబరం చేస్తూ ఉన్నారు. రైతాంగానికే కాక ఈ రిజర్వ్ ఫారెస్ట్లో ఈ ప్రాంతం అంతా కూడా వివిధ రకాలైనటువంటి పశుపక్షాదులు, జంతువులు కూడా ఉన్నాయి. కుందేళ్ళు కానీ, నెమళ్ళు కానీ, దుప్పులు కానీ, అదేవిధంగా అడవి పందులు కానీ, అనేక రకాల పక్షులు కానీ, నెమళ్ళు విపరీతమైనటువంటి కొన్ని వందల సంఖ్యలో నెమళ్ళు కానీ, వీటన్నిటికీ గతంలో నీళ్లు లేక రోడ్ల మీదకి వచ్చి పట్టణంలోకి వచ్చి కొన్ని చనిపోయేది. అటువంటిది వాళ్ళ జీవరాశులన్నింటికి కూడా ఒక జీవనాధారమైంది లక్ష్మీకుంట. అదేవిధంగా ఆరు వందల యాభై ఎకరాల వ్యవసాయ భూమి కలిగినటువంటి దాదాపు చిన్న సన్నకారు రైతులే అందరూ కూడా ఓ నాలుగు వందల పైచిలుకు మంది రైతులకు జీవనాధారమైంది. దీనివల్ల శాశ్వతంగా వాళ్ళ కరువు అనేటువంటి దూరం అయిపోయింది. చుట్టూ అన్ని ప్రాంతాలకు కాలువల ద్వారా కృష్ణా నీళ్లు తీసుకొచ్చినా కూడా ఇది ఏ వైపు నుంచి కూడా కృష్ణా నీళ్లు తీసుకొచ్చే అవకాశం లేకుండే కాబట్టి గతంలో ఆలోచన చేసి కృష్ణా నీళ్లు ఈదుల చెరువుకు వస్తే ఈదుల చెరువు నుంచి దీనికి లిఫ్ట్ పెట్టించి ఈ గ్రామానికి కూడా కృష్ణా నీళ్లు తాకిచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అందుకోసం రైతులంతా కూడా గతంలోనే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున సంబరాలు చేసినారు. ఈసారి అలుగుబారుతుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తే నేను రావడం జరిగింది. రైతాంగానికి శుభాకాంక్షలు. జై తెలంగాణ.